తెలుగు భాషా ఉద్యమ పితామహుడు, గ్రాంధిక భాషలో ఉన్న తెలుగు వచనాన్ని ప్రజల వాడుక భాషలోకి తీసుకువచ్చి అందరికీ అందుబాటులోకి తెచ్చిన వ్యక్తి గిడుగు వెంకటరామమూర్తి పంతులు అని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి పేర్కొన్నారు. కలెక్టరేట్లో గిడుగు నూట అరవై రెండవ జయంతిని పురస్కరించుకుని ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా కలెక్టర్ ప్రశాంతి మాట్లాడుతూ తెలుగు భాషా పండితుడు గిడుగు రామ్మూర్తికి ఒక విశిష్టమైన స్థానం ఉందన్నారు. వాడుక భాష ఉద్యమకారుడిగా ఆయన చేసిన కృషి వలన తెలుగు భాషకి మంచి ప్రాచుర్యం లభించిందని పేర్కొన్నారు. నిత్య వ్యవహారంలోని భాషలో ఉన్న అందాన్ని అందరికీ తెలియజెప్పిన మహనీయుడన్నారు. ఆంధ్రదేశంలో వ్యావహారిక భాషోద్యమానికి మూలపురుషుడు గిడుగు అన్నారు. బహుభాషా శాస్త్రవేత్త, చరిత్రకారుడు, సంఘ సంస్కర్త, హేతువాది, శిష్టజన వ్యావహారిక భాషను గ్రంథరచనకు స్వీకరింపజేయడానికి చిత్తశుద్ధితో కృషి చేసిన వ్యక్తి అని పేర్కొన్నారు. మన మాతృభాషను గౌరవించుకోవడం ముఖ్యమని, నేడు భాషను మర్చిపోయే పరిస్థితికి రావడం దురదృష్టకరంగా పేర్కొన్నారు. తెలుగువారు ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తెలుగులో చదవండి, రాయండి, మాట్లాడడం చేయాలని పిలుపునిచ్చారు. Joint collector S Chinnaramudu, D R O G Narasimhulu, జిల్లా విద్యాధికారి కె వాసుదేవరావు, ఉపాధ్యాయులు, విద్యార్థినులు తదితరులు పాల్గొన్నారు.
ఆదికవి నన్నయ్య ఇక్కడే రాజమండ్రిలోనే మహాభారతాన్ని తెలుగులో అనువదించడానికి ప్రారంభంలో ఆయనే ఇక్కడ తొలి అడుగు వేశారు రాజమహేంద్రవరంలో. గిడుగు రామమూర్తి పంతులు గారు కానివ్వండి, మహాకవి శ్రీశ్రీ గారు, చలం గారు, గుడిపాటి వెంకటచలం గారు, అలాగే కందుకూరి వీరేశలింగం పంతులు గారు, గురజాడ అప్పారావు గారు, వీరందరూ రాజమహేంద్రవరంలో నివసించినటువంటి ప్రాంతం ఇది. ఈ ప్రాంతంలో మనం కూడా ఇక్కడ పనిచేయడం కానీ నివసించడం కానీ జరుగుతుందంటే నిజంగా అది మన అదృష్టమని చెప్పుకోవచ్చు.
ఆయన వ్యవహారిక భాషనే పాఠ్య పుస్తకాల్లో కూడా వాడాలి అని ఒక ఉద్యమం సాగించారు. ఈ రోజుల్లో మనకి భాష గురించి ఒక ఉద్యమమా అని ఆశ్చర్యంగా అనిపిస్తుంది. ఈ రోజుల్లో మనము ఓన్ మన హక్కుల కోసం మాత్రమే ఉద్యమాలు చేస్తాం, కానీ ఆయన భాష కోసం ఉద్యమం చేశారు. రావాలి పాఠ్య పుస్తకాల్లో ఎందుకు రావాలి, వ్యవహారిక భాషనే ఉపయోగించి ఎందుకు బోధనలు చేయాలి అని చూస్తే అది ఒక భాషా ఉద్యమంతో పాటుగా ఒక సమాజ సంస్కరణ, సమాజ అభివృద్ధికి ఆయన చేసే ఒక పోరాటం. ఎప్పుడైతే మనము భాషకి దూరం అయిపోతామో ఆ భాష ద్వారా వచ్చే జ్ఞానానికి కూడా దూరం అయిపోతాం.